Jagan party ఇక లేనట్టేనా? పార్టీ నాయకులు కార్యకర్తలను పట్టిపీడిస్తున్న ప్రశ్న. అధినాయకునిపై ఉన్న కేసులు చూస్తే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. గతంలో ఉన్న కేసులో కాకుండా తాజాగా ఆదానీ కేసు మెడకు చుట్టుకుంది. దీనిపై కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో అన్నది చూడాలి. ఇప్పటికే న్యాయ నిపుణుల సలహాలు తీసుకుని ఎలా ముందుకు వెళ్లాలి, జగన్కు చెక్ పెట్టేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తుంది. ఎందుకంటే ఆదానీ వ్యవహారం వలన రాష్ట్రానికి తీవ్ర నష్టం జరిగింది. ఇందుకు బాధ్యులు ఎవరనేది తేల్చాలి. ఈ విషయంలో అన్ని వేళ్లు జగన్ వైపే చూపిస్తున్నాయి. ఇదిలా ఉంటే పార్టీలో ప్రధాన నాయకులు దూరమయ్యారు. బంధువులు అంటే సొంత చెల్లి, తల్లి, వివేకా కుటుంబం దూరమయ్యారు. అవినాష్ రెడ్డి ఎంతవరకు అండగా ఉంటాడో తెలియదు. దీంతో జగన్ ఆత్మరక్షణలో పడ్డాడు. తనకు కనిపిస్తున్నది ఒక్కటే మార్గం, ప్రజల మద్దతు కావాలి, వారే రక్షించాలి. అందుకే మళ్లీ పాదయాత్ర చేపట్టాలని జగన్ నిర్ణయించుకున్నట్లు సమాచారం. అందులో భాగంగానే తాడేపల్లి కార్యాలయం సిద్ధమవుతోంది. వైసీపీ అధికారంలో ఉండగా జగన్ తన తండ్రి దివంగత సీఎం వైఎస్ రాజశేఖరరెడ్డి పేరు లేకుండా చేసేశారు. మళ్లీ ఆయన బ్రాండ్ ఇమేజ్ తెరపైకి తీసుకుని రావటం ద్వారా జనవరి నుంచి జనంలోకి రావడానికి జగన్ కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లు పార్టీ వర్గాల ద్వారా తెలుస్తోంది. దశాబ్ద కాలంగా అక్రమాస్తుల కేసులు వెంటాడుతూనే ఉన్నాయి. దీనికి తోడు చెల్లెలు వైఎస్ షర్మిల రాజకీయంగా బద్ద శత్రువుగా మారారు. అధికారం కోల్పోయిన తరువాత వైసీపీలో అంతర్గతంగా అసంతృప్తి బట్టబయలైంది. వెన్నంటి ఉంటూ పదవులు అనుభవించిన వారిలో కీలక పాత్ర పోషించిన వారు దూరమయ్యారు. ఈ పరిస్థితుల్లో మళ్లీ తండ్రి దివంగత సీఎం వైఎస్ఆర్ చరిష్మా తెరపైకి తీసుకుని రావటం ద్వారా ఉన్నవారిని కాపాడుకోవడంతో పాటు జగన్ పాత నేస్తాలను కూడా సమీకరించే కార్యాచరణలోకి దిగనున్నట్లు తెలుస్తోంది. నూతన సంవత్సరం 2025 జనవరి 3వ వారం నుంచి నియోజకవర్గాల పర్యటనకు వెళ్లాలని జగన్ నిర్ణయించుకున్నారని తెలుస్తోంది. ప్రతి నియోజకవర్గంలో 2 రోజుల పాటు మాజీ ప్రజాప్రతినిధులు, పార్టీ కీలక నాయకులతో భేటీ అవుతారని చెబుతున్నారు. ఈ విధంగా రాష్ట్రంలోని 26 జిల్లాల్లో పర్యటించే కార్యాచరణకు సంసిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. అయితే రాష్ట్రంలో టీడీపీ కూటమి అధికారంలోకొచ్చాక వైసీపీ నేతలు ప్రధానంగా సోషల్ మీడియా కార్యకర్తలపై వరుస కేసులు నమోదు చేస్తున్నారు. ఇప్పటికే ఒక్కొక్కరిపై రాష్ట్రంలోని అనేక పోలీస్ స్టేషన్లలో పదుల సంఖ్యలో కేసులు నమోదు చేయడం ద్వారా వైసీపీని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు. 2019 నుంచి 24 వరకు అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వ కాలంలో మాజీ సీఎం ysjagan జనంలోకి రావటం అటుంచితే ఎమ్మెల్యేలకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వని తీరుపై అసంతృప్తి వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. సీఎం హోదాలో ఉండగా జగన్ తాడేపల్లి నివాసంలో కలవడానికి నాయకులు కాదు, కనీసం ఎమ్మెల్యేలకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదనే విషయాన్ని అనేక మంది తప్పుబట్టారు. అంతేకాదు, మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీ వీడిన సందర్భంలో కూడా జగన్ చేసిన వ్యాఖ్యలు సంచలనం. పోతే పోనీ ఉండేవాళ్లు ఉంటారు అని జగన్ బాలినేనిని ఉద్దేశించి వ్యాఖ్యానించారు.
అంతేకాకుండా నాయకుడు అనే వ్యక్తి జనం నుంచి పుడతారు అని ysjagan media ప్రతినిధులను ప్రశ్నించారు. అంటే తాను మాత్రమే జనం నుంచి వచ్చాననేది జగన్ భావం. ఇటీవల జరిగిన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు వైఎస్ జగన్తో పాటు 11 మంది ఎమ్మెల్యేలు హాజరు కాలేదు. గతానికి భిన్నంగా అసెంబ్లీలో మాట్లాడాలి అనుకున్న విషయాలను మీడియా కేంద్రంగా పంచుకున్నారు. గతంలో తమ సాక్షి మీడియాకు మాత్రమే ప్రాధాన్యత ఇచ్చేవారు. అధికారం కోల్పోయిన తర్వాత మీడియాను ఆశ్రయించాల్సిన పరిస్థితి అనివార్యమైంది. పార్టీ బలోపేతానికి సామాన్య కార్యకర్తల సూచనలే కాదు, సలహాలు కూడా తీసుకుంటారు అని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఈ పరిస్థితుల్లో పార్టీ నాయకుల మధ్య సమన్వయం సాధించడంతో పాటు సామాన్య కార్యకర్తల్లో కూడా మరింత అభిమానం పోగు చేసుకోవడానికి కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లు చెబుతున్నారు. ఆచరణలో ఇది ఎంత మేరకు సఫలమవుతుంది? పాదయాత్రను స్వాగతిస్తారా, చీకొడతారా అనేది పాదయాత్ర ప్రారంభమైతేనే కానీ తెలియదు.